హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి అండి. బుజ్జి బుజ్జి గణపయ్య గారు అయితే త్వరలో రాబోతున్నారండి. అలాగే మేము మార్టేరు వెళ్తుంటే దారిలో చూసాం ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే వీడియో తీసి మీకైతే చూపించాలనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ కలర్లో ఉన్న వినాయకుల వారు, అలాగే ఎద్దుల బండి మీద, నందీశ్వరుడి మీద, అలాగే ప్రతి ఒక్క విగ్రహం కూడా చాలా బాగా తయారు చేశారు ఫ్రెండ్స్. పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్న చిన్న విగ్రహాలండి. ఏనుగు మీద వినాయకుల వారు, అలాగే కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చుతాయని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రోడ్డు పక్కనే ఫ్రెండ్స్, మార్టేరు జిన్నూరు దగ్గర రోడ్డు పక్కనేనండి. విగ్రహాలు అయితే చాలా బాగా తయారు చేశారండి. మాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడిప్పుడే పెయింట్ వేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి సైజ్ విగ్రహాలు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. తీసేనే బాగున్నాయి కదా. మా అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, విగ్రహాల దగ్గరికి వెళ్ళి పోజిస్తున్నాడు. చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఆగస్టు 27 అయితే వినాయక చవితి కదా ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే చాలా బాగా తయారు చేశారు. అదిగోండి ఫ్రెండ్స్, చూడముచ్చటగా ఉన్నాయండి విగ్రహాలు అయితేని. మీకు విగ్రహాలు ఎలా అనిపిస్తున్నాయో, వినాయకుడి వారు ఎలా అనిపిస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరందరూ చూస్తారని ఫ్రెండ్స్ నేనైతే ఈ వీడియోలో అయితే తీసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. అలాగే మా సబ్స్క్రైబర్లు కూడా నన్ను సపోర్ట్ చేశారు, మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, happy Vinayaka.